Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంట్లో పల్లీలు అయిపోతే తీసుకోవడానికని Organic షాప్కి వెళ్ళాము. సూపర్ మార్కెట్ ఏం కాదు ఇది, Organic షాపు. మొత్తం మనకి విలేజెస్ నుంచి వచ్చిన సరుకులు ఇక్కడ ఉంటాయి అన్నమాట. మొత్తం Organic హోమ్ మేడ్గా అన్నీ ఇంట్లో చేసినవి, ఇంకంత పొలంలో పండించినవి, ఇలా మొత్తం ఆర్గానిక్గా ఇక్కడ ఒక షాపు ఉంది. ఒక టూ ఇయర్స్ నుంచి మేము ఇక్కడే తీసుకుంటున్నాము మొత్తము. ఇంకంటే రెగ్యులర్ కస్టమర్ అన్నట్టు ప్రతిదీ ఇక్కడే తీసుకుంటాము. అంటే సూపర్ మార్కెట్లో తీసుకునేవి తీసుకుంటాము, ఇక్కడ అవసరమైనవి మెయిన్గా కొన్ని అవసరమైనవి మాత్రం ఇక్కడే తీసుకుంటాము. బెల్లం లాంటిది, ఇంకా పల్లీలు, పెసలు, ఇంకా ఇలాంటివి. కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది, మనకి Natural గా దొరుకుతుంది. నేను పిల్లలకి షాంపూ అయినా, ఇంకా హెయిర్ ఆయిల్ ఒకటి ఏదన్నా, నేను ఇంట్లో హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకొచ్చి కోకోనట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్ ఒకటి, వంట నూనె ఒకటి, ఇట్లాంటివన్నీ. మెయిన్గా ఏంటంటే Natural గా ఉంటాయి, కెమికల్ ఏమీ లేకుండా మెయిన్గా వీళ్ళు అట్లా మెయింటైన్ చేస్తారు. ఇంకొచ్చేసి ఏం చేస్తారంటే ఇక్కడ మనకు ఆంధ్రాలో దొరికే చట్నీలు కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళ దగ్గరకు వచ్చే కస్టమర్లనే అడుగుతారు, మీ దగ్గర ఏమైనా Natural గా ఉందా, మాకు ఇస్తారా అని అడుగుతారు. మమ్మల్ని ఏం అడిగారంటే, నెయ్యి కావాలి, ఇక్కడ మాకు ఆవు నెయ్యి ఒకటి దొరుకుతుంది, మీరు ఇంకా బర్రె నెయ్యి లాంటిది ఏమన్నా మాకు సప్లై చేయగలుగుతారా, మీ దగ్గర అవైలబుల్గా ఉందా, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర అట్లా ఏమన్నా మాకు ఇస్తారా అని మమ్మల్ని అడిగారు. కానీ మేమేమి అలా చేయలేకపోయాము. తర్వాత వాళ్ళే వేరే దగ్గర తెచ్చుకున్నారు. చూడండి, ఇలా ఆవు నెయ్యి, బర్రె నెయ్యి ఇట్లా సపరేట్ సపరేట్గా అలా హోమ్ మేడ్గా చేసినవే పెడతారు. కస్టమర్స్ దగ్గర నుంచి కూడా తీసుకొని కూడా తక్కువ రేట్లో వాళ్ళు అట్లా ప్రొవైడ్ చేస్తారు. మిగతావి వాళ్ళ మార్జిన్ అనేది ఎక్కువగానే ఉంటుంది, అంటే I mean rate కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మనకి క్వాలిటీ అండ్ హైజీన్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఆ నీట్నెస్ కానీ ఆ ప్యాకింగ్ కానీ అన్నీ నీట్గా మెయింటైన్ చేస్తారు. ఆ ప్యాకింగ్ కూడా వాటి మీద ఎక్స్పైరీ డేట్లు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. మంత్లీ మంత్లీ ఆ క్లీనింగ్ ఎక్కువ వాళ్ళకి ఆ సప్లై అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎక్కువ రోజులు అనేది అలా పెట్టుకొని ఎక్కువ ఏమి ఉండరు. చూస్తే వెయిట్ లాస్ కావాల్సినవి, పిల్లలకి సెర్లాక్ ఉంటుంది కదా, ఇట్లా వర్కింగ్ ఉమెన్స్ వీళ్ళంతా అవి సెర్లాక్ ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకోలేవరు కదా, కషాయాలు ఇలాంటివన్నీ నీట్గా వెయిట్ కాట్కి మనకి వీజింగ్కి కానీ ఇంకా షుగరు, బీపీకి వాటికి సంబంధించినవన్నీ వీళ్ళ దగ్గర ప్యాకింగ్లో ఉంటుంది. ఇంకా ఎసెన్షియల్ ఆయిల్స్ అవి కూడా ప్రతిదీ దొరుకుతుంది వీళ్ళ దగ్గర, ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. చూడండి, డ్రై ఫ్రూట్ మిక్స్ కానీ, ప్రోటీన్ పౌడర్ కానీ, ఇంకా ఫ్రీ మిక్స్ కానీ, ఇట్లా వచ్చేసి ఇవి షాంపూస్ పిల్లలవి, కిడ్స్ సపరేట్గా, పెద్దవాళ్ళే సపరేట్గా షాంపూస్, సోప్స్ సోప్స్ కూడా ఫుల్గా హోమ్ మేడ్ సోప్స్. కొన్నేమో ఇంగ్లీష్లో పేర్లు ఉంటాయి, కొన్నేమో తమిళ్లో పేర్లు ఉన్నాయి. అయినా పిల్లలకి సూట్ అవుతుందేమో అని తీసుకున్నాను.
కానీ వాళ్ళకేమీ సూట్ అవ్వలేదు. అది సోప్ బేస్ డిఫరెంట్ ఏదో తెలియలా, వెదర్ సెట్ అవ్వలేదో ఏమో తెలియలే. నేను తీసుకున్నాను, నాకు సెట్ అయింది. తర్వాత వచ్చేసి aloe vera gel, aloe vera gel కూడా అట్లా ప్యూర్గా తీసింది. వీళ్ళ దగ్గర ఏది తీసుకున్నా కానీ అది సెట్ అవ్వదు అనే ప్రాబ్లం ఏమి ఉండదు. మెయిన్గా వచ్చేసి కిచెన్ ఐటమ్స్. నేనైతే పిల్లలకి నేను షాంపూ ఒకటి తీసుకున్నాను. అదేంటంటే ఆవారం పువ్వు షాంపూ అని. ఆవారం పువ్వు అంటే తమిళ ఆవారం పువ్వు అనేది ఏంటిదంటే తెలుగులో తంగేడు పువ్వు ఉంటుంది కదా, అది తంగేడు పువ్వును తమిళ్లో ఆవారం పువ్వు అంటారు. ఆ షాంపూ మాత్రం పిల్లలకి సూపర్గా సెట్ అయింది. ఎయిర్ షైనింగ్ కానీ అదంతా ఎక్కువ నురగ రాదు, కానీ బాగుంది వాళ్ళ నా జుట్టుకి డిఫరెన్స్. నేను కూడా ఇంకా నెక్స్ట్ షాంపూ ఏదన్నా వీళ్ళ దగ్గరే ట్రై చేద్దాం అనుకున్నా. అది మందారం పువ్వు ఉంది కదా, దాన్ని నెక్స్ట్ నెక్స్ట్ కొనుక్కుందాం అనుకున్నా, ఇప్పుడేం తీసుకోలేదు. ఇంకా సెర్లాక్లు, సోపు, షాంపూ, తర్వాత యాలకులు, దాల్చిన చెక్క, వీళ్ళ దగ్గర అన్ని పిండ్లు, గోధుమ పిండి, శనగపిండి, పెసరపిండి, మిగతా అవన్నీ ఏ టు జెడ్. ఇవి చూసేస్తే ఇవి ఇదేంటిది కాకరకాయ జ్యూసు, ఇవన్నీ వెయిట్ లాస్ అవ్వడానికి ఇవన్నీ. ఇంకా పెసలు. నాకు ఇక్కడ చెన్నై వచ్చిన తర్వాతే ఈ సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడ పొట్టు కందిపప్పు ఎక్కడ దొరకలేదు. వీళ్ళ దగ్గర టూ ఇయర్స్ నుంచి నేను పొట్టు కందిపప్పు వాడుతున్నాను. ఇది వచ్చేసి తాటి బెల్లం అంటారు కదా అది. ఇంకా ఇంకొక బెల్లం కూడా దొరుకుతుంది మనకి అరిసెలు అవి చేసుకోవడానికి, ముద్ద బెల్లం. నేను వీళ్ళ దగ్గర తీసుకుంటాను లడ్డు తీసుకోవడానికి. ఇది వచ్చేసి సోపు. సోప్ ఏంటిదంటే తులసి, తులసి సోప్ ఇది. చూసారా ప్యాకింగ్ ఎలా ఉందో, మొత్తం న్యాచురల్ అంతా, ఏది ప్లాస్టిక్ అనేది ఉండదు వీళ్ళ దగ్గర ఇలాంటి సోప్స్కి వీటికి. ఇది వచ్చేసి చిప్స్, చిప్స్ మనం చెక్క చెక్కలు అంటాం కదా అవి, అగరబత్తులు, ఇంకా దువ్వెనలు కూడా, చెక్క దువ్వెనలు ఇట్లాంటివి చూడండి. పొట్టు కందిపప్పు వీళ్ళ దగ్గర దొరుకుతుంది. పొట్టు మినపప్పు, పొట్టు కందిపప్పు, పెసలు వీళ్ళ దగ్గరే తీసుకుంటాము మేము. రెగ్యులర్ అండి, టూ ఇయర్స్ నుంచి నేను ఇదే షాప్ మేము వెళ్ళేది. రెగ్యులర్గా ఇక్కడికి వెళ్తాము. కన్ ఇంట్లో పల్లీలు అయిపోయినా పెసలు అయిపోయినా వీళ్ళ దగ్గరే తీసుకుంటాము. అందుకని సరే మీకు చూపిద్దాము ఇప్పుడు అని. ఆయిల్స్ కూడా చూడండి, ఇది కోకోనట్ ఆయిల్ ప్యూర్గా వీళ్ళకి కోయంబత్తూర్లో మిల్లు ఉంది, అక్కడ ఆడిచ్చి వీళ్ళు ఇక్కడ తీసుకొస్తారు. ఇవి కూడా ఈ నెలల నెలలు ఏమి అలా బాటిల్స్లో పెట్టి ఉంచరు, ముందు ఒక క్యాన్లలో పెట్టి ఇంకా అప్పటికప్పుడు అట్లా ప్యాక్ చేసి ఇస్తారు. ఎక్కువ రోజులు ఏం స్టోర్ కాదు. మనకి కావాలంటే కూడా అక్కడ క్యాన్లలో ఉన్నది కూడా తీసుకొచ్చుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఇట్లా ఇట్లా బాటిల్స్లో ఉన్నదాన్ని తీసుకొచ్చుకొని ఇంటికి రాగానే స్టీల్ వాటిలోకి మార్చేస్తాను. ప్లాస్టిక్ అలానే ఉంచను. నెలకు ఒకటి తెచ్చినా రెండు తెచ్చినా వెంటనే స్టీల్ బాక్స్లోకి మార్చేస్తాను, క్యాన్లోకి.
ఇట్లా తర్వాత కోకోనట్ ఆయిల్, నువ్వుల నూనె, ప్రతిదీ పల్లీలు, ఇంకా శనగలు అన్నీ ఇలా ప్యాకింగ్ చేసి పెడతారు. వాళ్ళకి అంతా లోడ్లో వస్తుంది, ఇలా ప్యాకింగ్ చేసి పెడతారు. మెయిన్గా అయితే ఆయిల్స్ అయితే సూపర్గా ఉంటాయండి. మన కుకింగ్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ అలా తెలిసిపోతుంది మనకి. ఇలా చేతిలో వేసుకుంటేనే కోకోనట్ ఆయిల్ చల్లగా ఉంటుంది. పారాషూట్ ఆయిల్కి ఈ ఆయిల్కి ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. రాగి పిండి కానీ ఇంకా బియ్యం కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. కేరళ బియ్యం అని, మన ఆంధ్ర బియ్యం అని, ఇక్కడ తమిళనాడు బియ్యం అని. ఆ రెడ్ బియ్యం కూడా ఇక్కడ ఏదో పాయసం ఏదో చేసుకొని తింటారు, అది చాలా మంచిది, లేడీస్కి మే మెయిన్గా చాలా మంచిదని చెప్తారు. మనం అక్కడికి వెళ్ళినా కానీ మనకి ఏదన్నా తెలియంది కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే నేను కస్తూరి పౌడర్ వీళ్ళ దగ్గరే తీసుకొని వాడతాను. అయితే ఇవాళ ఏదో వేరే పసుపు వచ్చింది, అది మన ఫేస్ మీద ఉన్న హెయిర్ని రిమూవ్ చేసేదానికి అది యాభై గ్రాములే సెవెంటీ రూపీస్ ఏమో అని చెప్తున్నారు. వేరే కస్టమర్కి చెప్తుంటే నేను విన్నాను. నెక్స్ట్ టైం చూస్తాను, నేను కూడా ట్రై చేస్తాను. వన్ వీక్ ట్రై చేస్తేనే మీకు రిజల్ట్ బాగుంటుందని చెప్తున్నారు. చూడాలి, నెక్స్ట్ వీక్ కొంటాను నేను కూడా. ఇంకొచ్చేసి ఆయిల్స్, ఇలా రైస్ ఆయిల్ ఒకటి చూసారా క్యాన్లలో ఎలా పోసి పెట్టారో. కావాలంటే మనం స్టీల్ can ఒకటి తీసుకెళ్తే అందులో కూడా వేసిస్తారు. అక్కడ ఒక బెల్లం, బెల్లం వచ్చేసి ఆ గడ్డ బెల్లం కదా, అది మనం అరిసెలకు కానీ ఇంకా లడ్డు చేసుకునేటప్పుడు కానీ తక్ స్వీట్నెస్ ఎక్కువ ఉండకపోయినా కానీ ఆ ముద్ద అనేది మనకి ఎక్కువ నెయ్యి అట్లా యూస్ చేయకుండానే మనకి వచ్చేస్తుంది, లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది చూసారా దువ్వెనలు, దువ్వెనలు కూడా చెక్క దువ్వెనలు, ప్రతిదీ ఏ టు జెడ్ ప్రతిదీ వీళ్ళ దగ్గర దొరుకుతుంది. అది బెల్లం పౌడరు, బెల్లం పౌడర్ ఒకటి, బ్రౌన్ షుగర్ ఒకటి, వైట్ షుగర్ అసలు వీళ్ళ దగ్గర ఉండనే ఉండదు. ప్యూర్గా ఆర్గానిక్, మొత్తం ఆర్గానిక్. చూసుకున్నట్టయితే ప్రతిదీ వీళ్ళ దగ్గర మంచిగా దొరుకుతుంది. నీట్ ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. షాప్ కూడా మొత్తం చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. టూ ఇయర్స్ నుంచి మేము ఇక్కడే వీళ్ళ దగ్గరికే వెళ్తున్నాము. ఇంకా ఆయిల్స్ ఒకటి, నెయ్యి ఒకటి, ప్రతి షాంపూ ఒకటి, సోప్స్, ఇంకా ఇంకా వచ్చేసి పిండి, కారపొడి, ఇంకా ప్రతిదీ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. నట్స్ కూడా మిక్స్డ్ నట్స్ కావాలన్నా, ప్రీ మిక్స్ పౌడర్లు, సెర్లాక్, ఇంకొచ్చేసి నెయ్యి, ఇంకా నట్స్, డ్రై నట్స్ ఒకటి, అప్పడాలు, లడ్డూలు, బిస్కెట్లు, ఇంకా ప్రతిదీ అన్నీ. ఈ చట్నీలు కూడా ప్రతి తమిళనాడులో దొరికే చట్నీ, మన ఆంధ్ర స్టైలు, అన్ని రకాల వీళ్ళు కొంచెం కావాలంటే కస్టమర్స్ దగ్గర కూడా వీళ్ళు తీసుకొని పెట్టుకుంటారు. చూస్తే ఇక డ్రై ఫ్రూట్స్, ఇదా మిక్స్డ్ డ్రై నట్స్ ఉన్నాయి కదా, నేను వీళ్ళ దగ్గర చూసే అన్ని నట్స్ ప్రిపేర్ చేసి పిల్లలకి పెడుతున్నాను, మంచిగా తింటున్నారు. వీళ్ళ దగ్గర కొనేది ఎందుకు, మన ఇంట్లోనే అన్నీ సపరేట్ సపరేట్గా దొరుకుతాయి కదా అని నేను కూడా ఒక గాజు జార్లో మీ నట్స్ అన్నీ సపరేట్గా వేయించుకొని పెట్టుకున్నాను. మేమైతే ఇవి డ్రై ఫ్రూట్స్ వీళ్ళ దగ్గర తీసుకోము, జియో మార్ట్లో ఆర్డర్ చేసుకుంటాము నట్స్ అన్నీ. అవి అవి కూడా బాగుంటాయి. బిగ్ బాస్కెట్లో కొన్ని ఆర్డర్ చేస్తాము, జియో మార్ట్లో కొన్ని ఆర్డర్ చేస్తాము. నెయ్యి మాత్రం నేను వీళ్ళ దగ్గరే తీసుకుంటాను, నెయ్యి బాటిల్ ఒకటి.
ఆయిల్ ఒకటి, నెయ్యి ఒకటి, షాంపూలు ఒకటి, సోప్స్ ఒకటి, ఇంకా స్పైసెస్ యాలకులు, దాల్చిన చెక్క ఇలాంటి ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య అంత రోజ్మెరీ లీవ్ ఆకులు, ఇంకా ఎండివి, ఇంకా ఆయిల్స్ ఇలా ఇప్పుడంతా ట్రెండ్ కదా, ఇన్స్టాగ్రామ్లో అంతా చూపిస్తున్నారు కదా, చూడాలి నెక్స్ట్ టైం నేను రోజ్మెరీ అవి తీసుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకోవటం, లేదా వాటర్ ప్రిపేర్ చేసుకోవటం, లేదా వీళ్ళ దగ్గరే ఇలాంటి ఆయిల్ ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే నేనేమి ఇలాంటి ఆయిల్స్ ఏమి వీళ్ళ దగ్గర తీసుకోలేదు. ఇంట్లోనే నేను హెయిర్ ఆయిల్ ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, దాన్నే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఏంటంటే మనకి ఇలాంటి షాపులు మన మన చోట ఎక్కడ ప్రతి దగ్గర ఉంటుంది. ఇట్లాంటి వాడుకుంటే మంచిదన్న దాంతో ఇదొకటి ఇవాళ ఆ షాప్ ఒకటి చూపించాను అంతే. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి స్నాక్స్, ఇంకా స్నాక్స్ బాక్స్లో కానీ స్కూల్కి కానీ ఈవినింగ్ స్నాక్ కానీ యూస్ఫుల్గా ఉంటుందని ఇవాళ సున్నుండలు చేశాను. అది ఆల్రెడీ మన ఛానల్లో లింక్ ఉంది, వీడియోనే ఉంది మన ఛానల్లో. కాకుంటే ఇవాళ ఎక్కువ సేపు ఏం తీయలేదు, చిన్న క్లిప్పింగ్ అంతే. జస్ట్ ఆ క్లిప్పింగ్లోనే మొత్తం చెప్పేస్తాను. లాస్ట్కి రెండు కప్పుల మినపగుండ్లు తీసుకొని వేయించుకోవాలి, బాగా సిమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పైన వేయించుకోవాలి. అప్పుడు మన స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. దాంట్లోనే గ్యాస్ ఆఫ్ వేసాక మినపగుండ్లల్లో ఇంకా రైస్ వేసుకోవాలి రెండు టేబుల్ స్పూన్లు. నేను కొంచెం బాదం కూడా వేయించుకొని మిక్స్ చేసుకున్నాను. బాగా ఆరిపోయిన తర్వాత ఎంతవరకు అయితే ఎంత మెత్తగా మిక్సీ పట్టగలమో అంత మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో యాడ్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల మినపగుండ్లకి రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. ఆ బెల్లాన్ని కూడా కింద కొద్దిగా పౌడర్ వేసుకొని బెల్లం వేసుకొని మళ్ళీ ఈ మినపగుండ్ల పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారా, బెల్లం ఇలా తురిమి పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది ఇలాంటి స్వీట్స్ ఏదైనా చేసుకున్నప్పుడు లడ్డూలు. అందుకని మొన్నే ఒక కిలో బెల్లం తురిమి పెట్టుకున్నాను ఒక డబ్బాకి. తురిమిన బెల్లం అయితే మనకి మెజర్మెంట్ కూడా కరెక్ట్గా వస్తుంది దంచుకున్న బెల్లం కంటే. ఇంకొకటి వచ్చేసి బెల్లం మన దగ్గర స్క్వేర్ బెల్లం దొరుకుతుంది. ఆ బెల్లం కంటే కూడా ఇలా ముద్ద బెల్లం, రౌండ్గా ఉన్న బెల్లాలే బెల్లం తీసుకుంటే మనం ఇలా లడ్డు చేసుకో చేసుకోవడానికి నెయ్యి తక్కువగా పడుతుంది, ఇక్కడ ముద్ద కూడా తొందరగా అవుతుంది. ఈ బెల్లం స్వీట్నెస్ కూడా చాలా బాగుంటుంది. ఈ అదేమో స్క్వేర్గా ఉన్న బెల్లం తీసుకుంటే ఏమవుతుందంటే మనకి పౌడర్గా అవుతుంది, ఇదో ముద్దగా అవుతుంది. కాబట్టి ఈ బెల్లం యూజ్ చేస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని ఇలాంటి టిప్స్ కోసం నేను ఈ లడ్డు చేసుకుంటా కొన్ని క్లిప్పింగ్స్ తీసాము మీకు చూపించేదానికి. చూడండి, ఇలా లడ్డు చేసి పెట్టాను. దీనికి డబుల్ అయినాయి కాబట్టి మీకు ఇవి చూపిస్తున్నాను. ఇంక ఇవి చేస్తుంటేనే ఇలా పెట్టేస్తుంటేనే పిల్లలు కొన్ని తినేశారు. చూడండి, ఇలా తీసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే పిల్లలకి అందేటట్టుగా పెట్టుకుంటే ఇంకా వాళ్ళు ఈజీగా తీసుకొని తినేస్తారు. లేదా మన అడిగిన వాళ్ళకి కొంచెం హెల్దీ. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, వింటర్ సీజన్లో నేను ఎప్పుడూ లడ్డూలు చేయలేదు, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది ఇంకా స్టార్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు కూడా మన ఛానల్లో ఉంది వీడియో, కాకపోతే ఇంకొంచెం హెల్దీ వేగా ఎలా చేశాను అనేది చిన్న క్లిప్పింగ్లో చూపిస్తాను చూడండి. ఫ్లాక్స్ సీడ్స్ ఒక కప్పు తీసుకొని వేయించుకోవాలి.
ఎక్కువ చటపటలాడే అంత కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. దాంట్లో హాఫ్ కప్పు బ్లాక్ నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. ఒక కప్పు వేసుకోలేదు, హాఫ్ కప్పు బ్లాక్ నువ్వులు వేయించుకున్నాను. కావాలంటే మీరు వైట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా బ్లాక్ ఏంటంటే Natural గా Organic కొంచెం హెల్దీగా యాడ్ చేసుకోవడానికి బ్లాక్ నువ్వులు వేసుకున్నాను. ఇవి కూడా కొద్దిగా వేడైతే సరిపోతుంది, అంటే చిటపట్లాడే అంతవరకు కూడా ఏం అవసరం లేదు. కొద్దిగా వేడయ్యేంత వరకు ఉంచుకొని అవి కూడా సపరేట్ సపరేట్గా వేసుకోండి, అన్నీ కలిపి వేసుకోవద్దు, సపరేట్ సపరేట్ బౌల్స్లో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి పల్లీలు కూడా ఒక కప్పు పల్లీల్ని సిమ్ములో పెట్టుకొని బాగా ఇంకా మనకు ఆరిపోయిన తర్వాత నోట్లో వేసుకుంటే కరకరలాడే అంతవరకు వేయించుకోవాలి, పచ్చి ఏం లేకుండా. దాని తర్వాత ఫస్ట్ నేను ఫ్లాక్స్ సీడ్స్ని మిక్సీ పట్టుకున్నాను. మెత్త పౌ మెత్తని పౌడర్గా పట్టుకోవాలి ఫ్లాక్స్ సీడ్స్. దాని తర్వాత నువ్వులు పల్లీలు వేసుకొని కొంచెం బరకగా, మరీ మెత్తని పౌడర్గా కాదు, కొంచెం బరకగా పట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇంతకు ముందంతా నేను బెల్లం కూడా ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నా కదా, అలాగే ఒక కప్పు బెల్లాన్ని మిక్సీలో వేసి పట్టి ఇంకా ఇందులోనే లడ్డు చేసేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా కొద్దిగా పాకం పాకం పట్టి యాడ్ చేస్తున్నాను. ఆ పాకం అనేది ఎలా పట్టాలనేది నెక్స్ట్ క్లిప్పింగ్లో చూద్దాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చిన్న చిన్న టిప్స్ టేస్ట్ని మనకి ఎన్హాన్స్ చేస్తాయి, అంటే టేస్ట్ని ఇంప్రూవ్ చేస్తాయి, బాగుంటాయి, పిల్లలకి నచ్చేలాగా ఉంటాయి. తప్పకుండా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అలాగే కళాయిలోకి ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక పావు కప్పు వాటర్ వేసుకొని ఇంకా బెల్లం కరిగించుకోవాలి. మరీ ఎక్కువ పాకం ఏమి రావసరం లేదు, జస్ట్ తీగ పాకం చూడండి, చూపిస్తాను వీడియోలో. తీగ పాకం వచ్చేంత వరకు చూసుకుంటే సరిపోతుంది. చూడండి, అట్లా కొద్దిగా తీగ పాకం అలా కట్టు, మరీ సాగేంత కాకుండా కట్ అయ్యేలాగా ఉండాలి. అలా వచ్చినప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఏమన్నా ఇసుక కానీ ఒకటి రెండు రాళ్ళు అట్లాంటివి ఏమన్నా ఉంటే మనకి తినేటప్పుడు పిల్లలు తినేవి కదా, అందుకని ఇలా ఫిల్టర్ చేసుకున్నాను. ఇవాళ ఏం చేశానంటే ఈ ఫిల్టర్ చేసిన ఆ టీ గరిట ఆ కళాయిలో ఫస్ట్ వేరే బౌల్లో టీ పెట్టుకున్నాను. టీ పౌడర్ వేసుకొని పాలు పోసుకొని నీళ్ళు పోసుకొని అంతా టీ పెట్టుకున్న తర్వాత ఈ కళాయిలోనే ఆ టీని షుగర్ వేయకుండా టీ పెట్టుకోవాలి. ఆ టీని ఇందులో పోసుకొని వేడి చేసుకొని తర్వాత ఇంకా షుగర్ ఏం వేసుకోకుండా దాంతోనే ఇవాళ నేను టీ తాగాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. అలా వేస్ట్గా పడేయకుండా అందరూ టీ పోసుకొని వేడి చేసుకొని షుగర్ వేసుకోకుండా ఈ స్వీట్నెస్ మనకి సరిపోతుంది. కొద్దిగా లైట్ పాకం వచ్చింది కదా, దానివల్ల టీ కూడా చిక్కదనం, టేస్ట్ చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఆ టేస్ట్ నచ్చితే తప్పకుండా నాకు కమెంట్ చేయండి బాగుందని. ఇంకా నాకు మామూలుగా టీలో బెల్లం వేసుకుంటే అంతగా నచ్చదు, కానీ ఇవాళ మాత్రం ఆ టీ నాకు చాలా బాగా నచ్చింది. ఇలా మొత్తం ముద్దగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆరనివ్వాలి. గోరెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డు చేసుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా ఆరిన తర్వాత లడ్డు చేసుకొని పెట్టుకున్నాను. పిల్లలకు కూడా ఈ లడ్డు తింటారు. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ తినకూడదు అనుకుంటా, మిగతా వాళ్ళందరూ తినొచ్చు. రక్తం పెరగడానికి, ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి, ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ ఈ లడ్డు ఒకటి చేసి పెట్టుకున్నామంటే మనం డైలీ ఒకటి తినాలి. పిల్లలు కూడా తింటే మంచిది. ఫ్లాక్స్ సీడ్స్ కూడా చాలా రేట్ ఎక్కువేం కాదు. ఫ్లాక్స్ సీడ్స్ని తెలుగులో అవిసె గింజలు అంటారు. అది ప్యాకెట్ మీకు చూపించా కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అంతే ఉంటుంది. అలా ఒక కిలో అట్లా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నామంటే చక్కగా ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లడ్డూలు చేసి పెట్టుకుంటే పిల్లలు తినొచ్చు, మనం తినొచ్చు, జెంట్స్ తినొచ్చు, ఎవరు తిన్నా కానీ మంచి హెల్దీ. ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా మగవాళ్ళకి ఇంకా స్నాక్స్గా ఇలా అది రెండు ఇది రెండు లడ్డూలు పెడితే ఈవినింగ్ అయిపోతుంది. రోజు ఫ్రూట్స్ ఇట్లాంటివి పెట్టే కంటే పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్త్ కూడా. ఇవాళ యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంకా మనకి ఎక్కడ చూసుకున్నా యూట్యూబ్లో వీడియోస్ దొరుకుతాయి. ఇంకా నువ్వులు ఉండాలి, సున్నుండలు చూసుకున్నా కానీ ఇలా ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు అని మనం టైప్ చేసినా వస్తాయి. కాకుంటే కొంచెం ఇది హెల్తీ వేలో బాదం వేసేది మాత్రం ఎవరు చూపించరు, అదొకటి. నేను బాదం వేస్తాను, కొద్దిగా బియ్యం వేస్తాను. కావాలంటే మీరు యాలకులు కూడా రెండు లడ్డూలలో మీకు యాలకుల ఫ్లేవర్ నచ్చితే రెండిట్లలో వేసుకోవచ్చు యాలకుల పౌడర్. నేనైతే రెండిట్లలో వేయలేదు. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డూలో కూడా యాలకుల పొడి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. నేనైతే వేయలేదు, నాకు నచ్చదు. నాకు ఇలా చేసుకోవడమే ఇష్టము. పిల్లలకి ఎలా ఇష్టమో అలా చేసుకుంటే మంచిగా ఎంజాయ్ చేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి. Thank you for watching అండి.